హలో అండి, welcome to mini vlog. శ్రీశైలంలో మేము ఉన్న రూమ్ టూర్ అయితే చూపిస్తాను. ఇప్పుడు మేము Ganesh sadanలో ఉన్నాం అనమాట. మాకైతే తుంగభద్ర బ్లాక్ లో రూమ్ వచ్చింది. బయట నుంచి చూడడానికి అలా ఉంది. లోపలికి రాగానే ఇలా బెడ్ ఉందన్నమాట. పక్కన మనకి ఇలా కబోర్డ్ కూడా ఉంది. స్పేషియస్ గా ఉంది రూమ్. ఒక ఫ్యామిలీ హ్యాపీగా కంఫర్టబుల్ గా కూడా ఉండొచ్చు. అలాగే బాల్కనీ కూడా ఉంది. బట్ మనం బయటకు వెళ్ళి చూడడానికి ఏం లేదు, జస్ట్ ఇట్లా కర్టెన్స్ లోంచి చూడడమే అనమాట. ఏసీ వచ్చింది. అలాగే వాష్రూమ్ లో గీజర్ అంతా కూడా ఉందన్నమాట. మనకి కరెంట్ అంతా ఎప్పుడు ఉంటది. బయట వ్యూ అయితే చాలా బాగుంది సరౌండింగ్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి. అలాగే మాకు ఈ రూమ్ వచ్చేసి కాస్ట్ 1700 ప్లస్ GST వచ్చేసి 2K అయింది. అలాగే ప్లస్ ఒక 2K అయితే సెక్యూరిటీ డిపాజిట్ తీసుకున్నారు. ఇది మనం దేవస్థానం వెబ్సైట్ లో అఫీషియల్ గా అయితే బుక్ చేసుకోవచ్చు. ఇట్లా వాష్రూమ్ సైడ్ కి వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ ఇలా మనకి డ్రెస్సింగ్ రూమ్ లాగా వచ్చింది అనమాట. కర్టెన్స్, కబోర్డ్స్ అంతా ఇచ్చున్నారు. వాష్రూమ్స్ కూడా ఓకే, చాలా నీట్ గానే ఉన్నాయి. మీరు కనుక శ్రీశైలం ట్రిప్ ప్లాన్ చేసుకుంటుంటే దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చితే